పున్నమి వంట చేసి వచ్చిన ముత్తైదులందరికి కూడా వడ్డిస్తూ ఉంటుంది. అది చూసిన కళావతి, శృతి ఇద్దరు కూడా పున్నమి విందు భోజనం చాలా వెరైటీస్తోనే రెడీ చేసినట్టుంది, పద అక్కడ మనకి చాలా పెద్ద పనుంది అని చెప్పి కళావతి శృతిని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే పున్నమి అందరికీ వడ్డిస్తూ ఉంటే శృతి రా కూర్చో, నీకు నువ్వు కూడా భోజనం చేద్దు అని చెప్పి చెప్పడంతో శృతి, కళావతి ఇద్దరు కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా పున్నమి వండిన భోజనం తిని, అమ్మ ఈ వంటలన్నీ నువ్వే చేసావా, చాలా బాగున్నాయి, ఇలాంటి రుచి మేము ఎప్పుడు కూడా చూడలేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరంతా బాగా ఆకలిగా ఉన్నట్టున్నారు, అందుకే ఈ వంట మీకు నచ్చింది, చాలా చండాలంగా ఉంది అని చెప్పి కళావతి, శృతి ఇద్దరు కూడా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. సావిత్రి, నీ కోడలు వంట బాగా చేసింది, మా కోడల్ని ట్రైనింగ్ కోసం నీ కోడల దగ్గరికి పంపించాలనుంది అని చెప్పి వచ్చిన ముత్తైదులు అంటుంటే సావిత్రి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో భానుమతమ్మ లేచి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇక వచ్చిన ముత్తైదులంతా కూడా భోజనం బాగుందని చెప్పి కడుపు నిండా తిన్నామని చెప్పి చేతులు కడుక్కోవడానికి వెళ్తూ ఉంటారు. ఏంటి పున్నమి అలా చూస్తున్నావు, నానమ్మ వంటలు ఎలా ఉన్నాయో చెప్పలేదని ఆలోచిస్తున్నావా అని చెప్పి పృథ్వీ చెల్లెలు అడుగుతుంటే ఇక పక్కనే ఉన్న భాగ్య మాత్రం తిట్టకుండా వెళ్ళింది, సంతోషించు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ పున్నమి వదిన వంటలు ఎలా ఉన్నాయో నువ్వే రివ్యూ ఇవ్వాలి అని చెప్పి పృథ్వీ చెల్లెలు అడుగుతుంటే పున్నమి నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా వంట చేశావు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. ఇంతలో భాగ్య ఏంటమ్మగారు మళ్ళీ వచ్చారు అని చెప్పి అడుగుతుంటే ఇక సావిత్రి టెన్షన్ పడుతూ పున్నమి నువ్వు చేసిన వంట మా అత్తయ్య గారికి నచ్చలేదంటే నాకు కూడా నచ్చలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. సావిత్రి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భానుమతి కనిపించదు. ఏంటి అత్తయ్య గారు, అమ్మమ్మ గారు వచ్చారేమో అని టెన్షన్ పడ్డారా? అమ్మమ్మ గారు రాలేదు, నేను ఏమంటారని ఊరికే అలా చేశాను అని చెప్పి భాగ్యం అంటూ ఉంటే నీకు ఈ మధ్య అల్లరి బాగా ఎక్కువైపోయింది అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. ఇక పున్నమి, భాగ్య ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. మరోవైపు భానుమతమ్మ పడుకుని ఉంటుంది. అప్పుడు సావిత్రి అత్తయ్య గారు కాళ్ళకు ఆయిల్ రాయమంటారా అని చెప్పి అడుగుతుంటే కొత్తగా అడుగుతున్నావేంటి, రోజు చేసే పని కదా రాయి అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే వద్దంటే గనక వెళ్ళి ముద్దుగా పొనుకున్నాం అనుకుందామా అని చెప్పి భానుమతి సావిత్రిని అంటూ ఉంటుంది. ఇక సావిత్రి భానుమతమ్మ కాళ్ళ దగ్గర కూర్చుని ఆయిల్ రాస్తూ ఉంటే ఆయిల్ని అభిషేకం చేయటం కాదు, కొంచెం కొంచెంగా తీసుకుని మర్దన చెయ్యి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. కొత్తగా కోడలు వచ్చేసరికి ఇద్దరు కోడలు నీ పక్కన ఉన్నారని చెప్పి బాగా నీకు పొగరు ఎక్కువైపోయింది, నా పైన నీకు కొంచెం కూడా గౌరవం లేకుండా పోయింది. నా మనవడు వచ్చిన తర్వాత ఇల్లంతా పండగగా ఉంటుందనుకుంటే ఆ అనాథ పిల్లని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టి మీరంతా కూడా దానికి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు అని చెప్పి భానుమతమ్మ అంటుంటే మీ పైన గౌరవం ఎప్పటికీ తగ్గదు అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది.
నిజం చెప్తున్నావా అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటే అవునత్తయ్య గారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. అయితే నిజంగా అడుగుతున్నాను, ఒక విషయం చెప్పు, అబద్ధం చెప్పకు, నా పైన భయం లేకుండా చెప్పు అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటే ఏంటో చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి అడుగుతుంటుంది. ఆ అనాథ పిల్ల చేసిన వంటలు అందరూ కూడా బాగున్నాయన్నారు, నిజం చెప్పు ఎలా ఉన్నాయి అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటే అస్సలు బాగాలేదు అత్తయ్య గారు, ఉప్పు లేదు కారం లేదు, చప్పగా ఉన్నాయి. నిజంగానే కళావతి చెప్పినట్టు వాళ్ళంతా ఆకలి మీద ఉన్నట్టున్నారు, ఆవురు ఆవురం అనుకుంటూ తినేశారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటే నా పైన భయం లేకుండా చెప్పమన్నానా అని చెప్పి భానుమతమ్మ అడుగుతుంటే నిజమే చెప్తున్నాను అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి అంటూ ఉంటుంది. అప్పుడే పున్నమి వచ్చి ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే భాగ్య వచ్చి ఏంటి అత్త కోడలిద్దరిని చూసి నవ్వుకుంటున్నావు అని చెప్పి పున్నమి అడుగుతుంటే మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారి మీద ఉన్న భయంతో గౌరవంతో అన్నీ అబద్ధాలే చెప్తున్నారక్క, ఇందాకలా నా వంట బాగుందన్నారు కదా, ఇప్పుడు అమ్మమ్మ గారి ముందు నా వంట బాగాలేదన్నారు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. పాపం మన అత్తయ్య గారు ఈ ఇంటికి వచ్చే దగ్గర నుంచి గొడ్డు చాకిరి చేస్తున్నారంట. ఇంటి పని, వంట పని, తోట పని ఎన్ని చేసినా కూడా రాత్రి పాపం ప్రశాంతంగా పడుకోనీకుండా ఈవిడ కాళ్ళు నొక్కాలంట అని చెప్పి భాగ్య అంటూ ఉంటే అదంతా భయంతోనో కంగారుతోనో చేస్తున్నట్టు నాకు అనిపించట్లేదు, అత్తగారు బాధ పాదపూజ చేస్తున్నట్టు గౌరవంతో చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నీకు అలా అనిపిస్తుందా అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. అవును పాపం అత్తయ్య గారి చేతులు నొప్పులేస్తున్నాయేమో, నేను వెళ్ళి అమ్మమ్మ గారి కాళ్ళు నొక్కుతా అని చెప్పి పున్నమి అంటుంటే నువ్వంటే అసలే ఆ అమ్మమ్మ గారికి ఇష్టం ఉండదు, నువ్వు వెళ్ళి కాళ్ళు నొక్కుతున్నావు అని తెలిసిందనుకో ఒక్క తన్ను తన్నుతుంది, పోయి గుమ్మం బయట పడతావు అని చెప్పి భాగ్య చెప్తూ ఉంటుంది. సరేలే అని చెప్పి పున్నమి అంటుంది. సరేరా మనం వెళ్దాం అని చెప్పి భాగ్య పున్నమిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాళ్ళకు ఆయిల్ రాసింది చాలే కానీ కాళ్ళు ఒత్తు అని చెప్పి భానుమతమ్మ చెప్పడంతో సరే అత్తయ్య గారు అని చెప్పి సావిత్రి భానుమతమ్మ కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. ఇక భానుమతమ్మ నిద్రలేక జారుకోగానే బెడ్షీట్ కప్పి సావిత్రి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక మరోవైపు పృథ్వీ బెడ్రూమ్లో ఉంటే పున్నమి బెడ్రూమ్లోకి వస్తుంది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే అత్తయ్య గారు ఏం చేస్తున్నారన్ను చూడటానికి వెళ్ళానని చెప్పి పున్నమి అంటుంటే ఏం చేస్తుంది పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే వాళ్ళ అత్తగారికి కాళ్ళు నొక్కుతున్నారు, కాళ్ళకు ఆయిల్ రాసి మర్దన చేస్తున్నారు, ఇది ఇప్పుడు కాదంట అత్తయ్య గారు పెళ్ళైన దగ్గర నుంచి ఇలానే చేస్తున్నారంట అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే అమ్మ నిజంగా చాలా గ్రేట్ కదా పున్నమి అని చెప్పి పృథ్వీ అంటుంటే అవును అత్తయ్య గారు నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అవును ఈ విషయాలన్నీ నీకెవరు చెప్పారని చెప్పి పృథ్వీ అడుగుతుంటే మా భాగ్య భాగ్యక్క చెప్పిందని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. వదినతో నీకు బాగా అటాచ్మెంట్ ఎక్కువైనట్టుంది అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే అక్కతోనే కాదండి వైషు అలాగే అత్తయ్య గారు కూడా అమ్మమ్మ గారు లేనప్పుడు చాలా బాగా మాట్లాడుతున్నారు, నన్ను బాగా అర్థం చేసుకున్నారు అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది.
ఇంతకుముందు ఈ రూమ్లో భాగ్యక్క ఉండేదంట, మన కోసమని వేరే రూమ్లో సర్దుకుందంట అని చెప్పి పున్నమి అంటుంటే, ఎందుకు మనమే అడ్జస్ట్ అయ్యే వాళ్ళం కదా అని చెప్పి పృథ్వీ అంటుంటే, వాళ్ళందరి దృష్టిలో మనం ఇద్దరం భార్యాభర్తలం కదండి, అందుకే మన కోసం సాటిస్ఫై చేశారని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, వాళ్ళందరి దృష్టిలో మనం భార్యాభర్తలేమో కానీ మనిద్దరం మాత్రం బెడ్రూమ్లో ఉన్నప్పుడు మంచి స్నేహితులు ఎలా ఉంటారో అలానే ఉందాం పున్నమి. నువ్వు నా కోసం, నన్ను కాపాడడం కోసం నన్ను పెళ్లి చేసుకున్నావు కానీ నా మీద ప్రేమతో కాదు కదా, మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, ఈ రూమ్కి వచ్చిన మొదటి రోజే ఈ విషయం చెప్పారు కదా, పూట పూటకి మన ఇద్దరం ఫ్రెండ్స్ అని నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఓ అప్పుడు చెప్పానా, నాకు గుర్తు లేదులే అని చెప్పి పృథ్వీ అంటుంటాడు. సరే పున్నమి బాగా లేట్ అయింది పడుకో అని చెప్పి పృథ్వీ చెప్పడంతో పున్నమి వెళ్ళి చాపాదుండు తీసుకుని వస్తుంది. ఇవెందుకు పున్నమి అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే, మన ఇద్దరం ఫ్రెండ్స్ మాత్రమే కదా వకీల్ సాబ్, అందుకే నేను కింద పడుకుంటాను అని చెప్పి పున్నమి అంటుంటే, వద్దు వద్దు పున్నమి నువ్వే పైన పడుకో, నేనే కింద పడుకుంటాను అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. నేను గూడెంలో పెరిగిన దాన్ని, రాళ్ళల్లో రప్పల్లో నేలపై ఎక్కడైనా పడుకోగలను, మీరు అలవాటు లేదు కదా వకీల్ సాబ్, మీరే పైన పడుకోండి నేను కింద పడుకుంటా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరే పున్నమి అని చెప్పి పృథ్వీ పడుకుండిపోతాడు. ఇక పున్నమి కూడా లైట్ ఆఫ్ చేసి పడుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. పున్నమి లేచి కిందకి వెళ్తుంది. ఇక అక్కడ చాపాదుండు అలానే ఉంటుంది. కళావతి అటుగా వెళ్తూ చాపాదుండు చూసి, ఇదేంటి వీళ్ళిద్దరూ వేరువేరుగా పడుకున్నారు, వీళ్ళిద్దరి మధ్య సంసారం జరగట్లేదా అని చెప్పి మనసులో అనుకుంటుంది. అప్పుడే పృథ్వీ సడన్గా లేచి, అత్తయ్య చూసేసినట్టుంది, అత్తయ్యకు అనుమానం వస్తుంది అని చెప్పి మనసులో అనుకుని వెంటనే అక్కడ ఉన్న చాపాదుండును తీసి పక్కకు వేస్తాడు. ఇక కళావతి లోపలికి వచ్చి చూసేసరికి అక్కడ ఏమీ కనిపించదు. ఇదేంటి ఇందాక చాపాదుండు ఇక్కడే ఉన్నాయి, ఇప్పుడు లేవు, నేనే ఏమన్నా పొరపాటు పడ్డానా అని చెప్పి మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తయ్య మళ్ళీ చూసేసరికి అక్కడ అవి లేకుండా చేయడం మంచిదైంది, లేకపోతే అత్తయ్యకు అనుమానం వచ్చి మళ్ళీ ఇంట్లో గొడవ సృష్టించేది అని చెప్పి పృథ్వీ మనసులో అనుకుంటాడు. ఇక పున్నమి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటూ పీ పీపాయిపు ఉన్న టీ కప్స్ అన్నీ కూడా తీస్తూ ఉంటే అప్పుడే సావిత్రి వచ్చి ఏం చేస్తున్నావు పున్నమి అని చెప్పి అడుగుతుంటుంది. టీ కప్స్ అవన్నీ ఇక్కడే ఉన్నాయి అత్తయ్య గారు, అవన్నీ కిచెన్లో పెడదామని తీసుకెళ్తున్నా అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. వద్దమ్మా, అత్తయ్య గారు గారు నిన్ను ఇంకా కోడలుగా అంగీకరించలేదు, అప్పటి వరకు నువ్వు ఇంట్లో గెస్ట్లా మాత్రమే ఉండు, అత్తయ్య గారికి కోపం తెప్పించి నువ్వు తిట్లు తిని నన్ను తిట్లు తినేలా చేయొద్దని చెప్పి సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే పృథ్వీ వచ్చి, అమ్మ చెప్పింది విన్నావు కదా, అమ్మను ఇబ్బంది పెట్టకు, అమ్మ నీకు అర్థమయ్యేలా చెప్పింది కదా, ఈ ఇంట్లో వాళ్ళు నిన్ను ఇంకా గెస్ట్లానే చూస్తున్నారు, కోడలుగా అంగీకరించేంత వరకు వెయిట్ చేయి పున్నమి అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే, అవును వకీల్ సాబ్, తాళి కట్టిన మీరే నన్ను ఇంకా భారీగా అంగీకరించలేదు, అలాంటిది మీ వెనక నేను వచ్చాను, అలాంటి నన్ను కోడలుగా ఎలా అంగీకరిస్తారులే అని చెప్పి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో పున్నమికి ఏదో స్మెల్ వస్తూ ఉంటే, ఏంటి ఏదో మాడిపోయిన వాసన వస్తుంది అని చెప్పి మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్ళబోతూ ఉంటే శృతి ఎదురుగా వచ్చి, ఏ పున్నమి ఎక్కడికి వెళ్తున్నావు కిచెన్లోకి, నీకు హలో లేదు, నిన్నంటే ముత్తైదులకు వంట చేసి పెట్టాలి కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది, ఇప్పుడు ఎలా వెళ్తావు, మా అమ్మమ్మ నిన్ను అంగీకరించేంత వరకు నువ్వు పరాయిదానివే అని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.